Welcome to AK news. రాజ్యాంగాన్ని సమాజానికి తెలియకుండా చేసింది కాంగ్రెస్, బీజేపీలే. అంబేద్కర్ అంటే ఒక్క వర్గానికి చెందిన వాడని చిత్రీకరించినట్లు 10 ఏళ్లు మహనీయుల జయంతి వర్ధంతిలు వైభవంగా జరుపుకున్నాం. రాజ్యాంగాన్ని అనుసరించే తెలంగాణ సాధించుకున్న చరిత్ర మనదే. జిల్లా పరిషత్ చైర్మన్ పుట్ట మధుకర్. దేశంలో రాష్ట్రంలో అనేక ఏండ్లు పరిపాలన చేసిన బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు రాజ్యాంగం అంటే సమాజానికి తెలియకుండా చేశారని పెద్దపల్లి జిల్లా పరిషత్ చైర్మన్ పుట్ట మధుకర్ అన్నారు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా మంతినిలోని అంబేద్కర్ విగ్రహానికి ఆయన పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహనీయుల మాసోత్సవాల సందర్భంగా అంబేద్కర్ జయంతిని కొంతమంది సంతోషంతో జరుపుకుంటే మరికొందరు బాధతో జరుపుకుంటున్నారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ తగరం సుమలత శంకర్లాల్, మాజీ municipal vice chairman Arepalli Kumar, మాజీ మండల వైస్ ఎంపీపీ వేల్పుల గట్టయ్య, బీఆర్ఎస్ నాయకులు తగరం శంకర్లాల్, జంజర్ల శేఖర్, పుప్పాల తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ లాలి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం, లాలి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం. జై భీమ్, జై తెలంగాణ.
బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి మేము మాత్రమే చాలా సంతోషంగా, కొంతమంది చాలా బాధతో జరుపుకుంటున్నటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కనబడతా ఉన్నాయి. కారణం, ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని ఎక్కువ సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీలు రెండు కూడా పోటీలు పెట్టుకొని భారత రాజ్యాంగం అంటే ఈ సమాజానికి తెలియకుండా, బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఒక వర్గానికే సంబంధించినటువంటి వ్యక్తిగా చిత్రీకరించినటువంటి కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీలు ఇవాళ కూడా ఇంకా కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీలు మారుస్తామని కొందరు, రాజ్యాంగాన్నే కనబడకుండా చేస్తామని కొందరు, దాంట్లో పోటీ పడుతున్నటువంటి ఈ తరుణంలో బీఆర్ఎస్ పార్టీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగం అనుసరించి తెలంగాణ తీసుకొచ్చుకున్నది కనుక 125 అడుగుల విగ్రహాన్ని ఈ రాష్ట్రంలో ఆవిష్కరించుకొని ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి పరిపాలన ప్రతి మనిషికి అందేటువంటి పథకం ఎక్కడైతే జీవోలు వెళ్తాయో ఆ జీవోలు వెళ్ళే సచివాలయానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నామకరణం చేసుకొని బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇవాళ కూడా ముందుకు నడుస్తూ ఉన్న విషయాన్ని మనమందరం కూడా గమనించాలని, కాంగ్రెస్ పార్టీ అయితే ముఖ్యంగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అనేక రకాల అవమానించింది, అనేక చిత్రహింసలకు గురి చేసింది. అడుగుడు అడుగున అడ్డుపడి ఆయనను ఎన్నికలలో ఓడగొట్టిన చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. కనుక ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాలు కావచ్చు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి వర్ధంతులు కావచ్చు, 10 సంవత్సరాలు అంగరంగ వైభవంగా జరిగినాయి. మరి ఇవాళ ఏం జరుగుతుందో చూడాలి. మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. ఈ నియోజకవర్గంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాలు కనబడతాయా, వెలుస్తాయా, వెలువవా అనేది ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. మళ్ళీ ఎవరి విగ్రహాలు వెలుస్తాయి, ఎవరి చరిత్ర నీచమైన చరిత్ర చెప్పబడుతుంది, ఎవరి నీచమైన చరిత్ర గురించి ఈ నియోజకవర్గంలో ఇష్టం లేకున్నా కూడా అంటబెట్టబడుతుంది. 10 సంవత్సరాలు మంచి మా మహనీయుల విగ్రహాలు, మహనీయుల చరిత్ర చర్చించబడ్డటువంటి నియోజకవర్గంలో నీచమైన చరిత్రను చెప్పే ప్రయత్నాన్ని అంబేద్కర్ వారసులు, మన యొక్క మహాత్ముల యొక్క మహనీయుల యొక్క వారసులు అన్నిటిని కూడా గమనించి వాళ్ళు వాళ్ళ నీచమైన చరిత్రను చెప్పే ప్రయత్నం చేస్తారు. వాళ్ళ కుటుంబాన్ని మనకు అంటగట్టే ప్రయత్నం చేస్తారు. దాన్ని గమనించి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చరిత్రను, మహనీయుల చరిత్రను గమనించి మనం మన వర్గాలకు చాటి చెప్పాల్సిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తితోటి ముందుకు నడుస్తామని, ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా దాన్ని ఆపే ప్రసక్తి లేదని ఈ సమాజానికి తెలియజేస్తూ, ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని పూర్తిగా అవమానించిన చరిత్ర ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. ఆయన విగ్రహాలు పెట్టాలంటేనే ఆంక్షలు ఉండేటి. 144 సెక్షన్లో ఇవాళ మనం దండలేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించకుండా ఆ రోజు ఈ విగ్రహ దాత అయినటువంటి చెలుమల సుగుణకుమారి గారు ఎంపీగా, అధికార పార్టీలో పొలిట్ బ్యూరో మెంబర్గా ఉన్నా కూడా ఆమె మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి అవడం వలన ఆమెను కనీసం ఇక్కడ ప్రారంభానికి కూడా అనుమతించకుండా అవమానించింది కాంగ్రెస్ పార్టీ.
కనుక ఇవన్నీ కూడా ఇవి ఎవరు కూడా మర్చిపోరు. ఖచ్చితంగా ఈ సమాజం మర్చిపోయినా కూడా తట్టి లేపుతాము. ఈ సమాజానికి బాబాసాహెబ్ గొప్పగా ఇచ్చినటువంటి ఓటు హక్కును తెలియజేసి, ఎప్పుడైతే కింది వర్గాలకు రాజ్యాధికారం వస్తుందో అప్పుడే నిజమైన స్వాతంత్రం అని అంబేద్కర్ గారు భావించారు. కనుక ఆ దిశగా ముందుకు నడుస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులందరికీ, ఈ నియోజకవర్గ ప్రజలకి వారి జయంతి శుభాకాంక్షలు. జై తెలంగాణ.